Right sir.
ఇంకా Earth Science University of Telangana, Telangana రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రెస్టీజియస్గా ఎస్టాబ్లిష్ చేసిన university Earth Science University of Telangana. దీనికి నిన్న క్యాబినెట్ మీటింగ్లో Doctor Manmohan Singh Earth Science University of తెలంగాణగా నామకరణం చేయడం జరిగింది. ఇది చాలా అద్భుతమైన పరిణామం. ఎర్త్ సైన్స్ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేయడం ఒకటి, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి పేరు పెట్టడం ఒకటి చాలా మంచి పరిణామం సార్. ఆ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆర్థిక శాస్త్రవేత్త మన్మోహన్ సింగ్ గారు, మన మాజీ ఆర్థిక మంత్రి, మాజీ ఆర్బీఐ గవర్నర్, మాజీ ప్రధాని, రెండుసార్లు ప్రధాని మన్మోహన్ సింగ్ గారి పేరు పెట్టడం, ఆయన విశ్వవిఖ్యాత యూనివర్సిటీస్లో చదువుకొని డాక్టరేట్లు చేసి వచ్చారు. అదే స్ఫూర్తితో ఇక్కడ ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ ఆఫ్ తెలంగాణని ఎస్టాబ్లిష్ చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ పరిణామాన్ని, ఈ శుభ పరిణామాన్ని మేము మనసారా ఆహ్వానిస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, సాంబశివరావు గారికి, భట్టి విక్రమార్క గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి మా సైడు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఉమ్మడి ఖమ్మం జిల్లా ఖనిజాలకు కాణాచి. ఇక్కడ దాదాపు అన్ని ఖనిజాలు ఉన్నాయి. తెలంగాణలో కూడా మనకి రేడియో యాక్టివ్ మెటీరియల్స్తో సహా అన్నీ ఉన్నాయి. వీటి మీద రీసెర్చ్ చేసే అవకాశం, మంచి అవకాశం మన జిల్లా ప్రజలకి, మన రాష్ట్ర ప్రజలకి, మన దేశ ప్రజలకి కూడా దక్కుతుంది. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. మంచి విద్యా అవకాశాలు వస్తాయి ఈ ఏరియాలో రీసెర్చ్ చేయాలనుకునే వాళ్ళకి. రెండవది, ఉద్యోగ అవకాశాలు కూడా చాలా పెరుగుతాయి. ఏజెన్సీ ప్రాంతమైన ఖమ్మం జిల్లాలో మనకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చుట్టుపక్కల పిల్లలు ఎక్కడికో వేరే రాష్ట్రాలకు పోవాల్సిన అవసరం లేదు. అరుదుగా ఉండే ఈ కోర్సెస్ ఎక్కడో ఎన్ఐటీస్లోను, ఐఐటీస్లోను, వేరే యూనివర్స్ వేరే స్టేట్లో, వేరే యూనివర్సిటీస్లో ఉన్నాయి. అక్కడికే కాకుండా తెలంగాణలో, మరీ ముఖ్యంగా మన ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ఇక్కడ మన యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ అవడం వల్ల ఏజెన్సీ ప్రాంత ప్రజలకి సుదూర ప్రాంతాలకు పోయి చదువుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అన్ని కోర్సెస్ యూజీ నుంచి పిహెచ్డి వరకు అన్ని కోర్సెస్ ఇక్కడ ప్రభుత్వం ఎస్టాబ్లిష్ చేయడానికి ప్లాన్ చేస్తుంది. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాలి. రెండోది, ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని, ఈ విద్యా అవకాశాన్ని ఉపయోగించుకొని అందరం దీన్ని డెవలప్ చేయాలని ప్రభుత్వ ఆకాంక్ష ఏదైతే ఉందో, సమ సమాజాన్ని, మంచి సమాజాన్ని, ఒక విద్యావంతమైన సమాజాన్ని నిర్మించాలన్న ఆకాంక్ష ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ చేసే ప్రతి ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వానికి మరొకసారి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. Thank you.